Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు కిడ్స్ వేర్ కలెక్షన్లో అయితే ఇంకో కొత్త మోడల్ అయితే చూపిస్తానండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి, చాలా ఆసంగా ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా మీకు యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయండి, ఓకేనా? లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే మీకు మంచి వెస్ట్రన్ వేర్ అండి, చాలా సూపర్ అండి. మంచి క్రషింగ్ టైప్లో న్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే డిజిటల్ ప్రింట్ మీద మంచి క్రషింగ్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందండి. ఈ విధంగా సైజ్ అయితే మీకు 32 అండి. 32 అంటే మంచి వెస్ట్రన్ వేర్ చాలా సూపర్ ఉంది. ఇదిగోండి, ప్యాంట్ అయితే ఇదే విధంగా వచ్చేసింది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా చాలా ఆసంగా ఉన్నాయండి. వీలైనంత వరకు నేను వన్ డేలో 2 వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తానండి. మీకు నచ్చినవి ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. అండ్ స్టాక్ కూడా ఫాస్ట్గానే డిస్పాచ్ అయితే చేసేస్తానండి. ఎందుకంటే టైం అనేది ఎక్కువ లేదు కాబట్టి మీకు పార్సల్స్ అనేది రీచ్ అవ్వాలి కదా, అందుకోసం. ఇదైతే మీకు మంచి బార్బీ ఫ్రాక్ అండి, చాలా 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 సూపర్ ఉందండి. ఇది బయట మీకు రియల్లీ 2800 పడుతుందండి వర్త్. ఇది ఫ్రాక్ ఈ విధంగా వచ్చేస్తుంది, చాలా సూపర్ ఉందండి. అండ్ ఇక్కడ మీకు హాఫ్ శారీ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా లేయర్ అయితే మీకు మంచి మోస్ క్రే ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. జార్జెట్ లాగా ఉంటుంది. నెట్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా వచ్చేస్తుంది నెక్ దగ్గర. సైజ్ అయితే మీకు 28 అండి. 7 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. బార్బీ ఫ్రాక్స్ ఇది చాలా ఎక్సలెంట్ అయితే పీసెస్ ఉన్నాయి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 850 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే అవసరం అండి, ఓకేనా? క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. మన దగ్గర మీకు కలెక్షన్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీలో విత్ బిలో 1000 రూపీస్ బిలోనే ఉంటాయండి అన్నీ మీకు, ఓకేనా? నెక్స్ట్ అయితే మీకు ఇది కూడా మీకు మంచి ఫ్యాన్సీ లాగా ఉంటుందండి. ఈ విధంగా మీకు ఇదిగోండి, ఈ టైప్లో మీకు అయితే వచ్చేస్తుంది. మంచి ఇలా crepe fabric with foil print అనేది వచ్చేసింది, ఇలా లేయర్స్ లాగా అండి. చాలా సూపర్ ఉందండి ఇదే విధంగా. అండ్ మీకు నెక్ దగ్గర అయితే మీకు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సూపర్, విత్ లైనింగ్తో సహా ఈ విధంగా చిన్న చిన్న క్రషింగ్ టైప్లో అయితే వచ్చేస్తుంది మీకు. చాలా ఎక్సలెంట్ అండి. ఈ విధంగా అయితే వచ్చేసింది ఎక్సలెంట్ పీసు. మీకు వర్క్ అనేది నెక్ దగ్గర ఈ విధంగా వచ్చింది. సైజ్ అయితే 32 అండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి వెస్ట్రన్ వేర్ అండి ఇదైతే. నెక్స్ట్ అయితే మీకు ఇంకోటి క్రాప్ టాప్ అండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇదైతే మీకు ఇదిగోండి ఈ విధంగా మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉంది. Parrot green colour combination. And ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది మీకు నెట్టెడ్ దుపట్టా. అండ్ బ్లౌజ్ అయితే మీకు ఇలా అంబ్రెల్లా ఘేరా అయితే వచ్చేసిందండి. బ్లౌజ్ అయితే మీకు ఇక్కడ మీకు హిప్ బెల్ట్ దగ్గర వర్క్ కూడా వచ్చేసిందండి. చాలా సూపర్ ఉందండి. సైజ్ అయితే మీకు 30 సైజ్ అండి, 8 ఇయర్స్ పాపకి. హ్యాండ్స్ కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. హ్యాండ్స్ అయితే మీకు హాఫ్ హ్యాండ్స్. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్ ఉంది పీస్ అయితే. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 600 అండి, 650 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే ఆసమ్ అండి. అండ్ మీకు డిజైనర్ పీస్ లాగా ఉందండి. ఇక్కడ మీకు ఇక్కడ అంబ్రెల్లా ఫ్రాక్ లాగా ఈ విధంగా బేల్ కట్ అయితే వచ్చేస్తుందండి. బ్లౌజ్ అనేది చాలా యూనిక్ పీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి ఈ కలర్లో అయితే చాలామంది అడిగారండి, బట్ ఈ బేల్లో ఇంకో పీస్ అయితే వచ్చింది. ఇదిగోండి పింక్ కలర్కి ఈ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. అండ్ మీకు ఇక్కడ ఇదైతే మీకు కోట్ అనేది ఈ విధంగా. సైజ్ అయితే 22 అనింది, బట్ మీకు 5 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసింది. జస్ట్ 650 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా మీకు మంచి యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇదైతే మీకు డిఫరెంట్ ప్యాటర్న్ అండి, చాలా యూనిక్ డిఫరెంట్ ఉంది. ఇదిగోండి ఇదైతే మీకు ధోతి ప్యాంట్ లాగా ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. మీకు మంచి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ విత్ జరీ వర్క్ అయితే వచ్చేస్తుందండి. దీని మీదకి మీకు టాప్ అనేది ఇలా ఈ ప్యాటర్న్ అండి. చాలా డిఫరెంట్ అండ్ ఎక్సలెంట్ అయితే ఉందండి. ఇక్కడ మీకు ఈ విధంగా వర్క్ కూడా వచ్చేస్తుందండి, చాలా సూపర్. దీని మీదకి దుపట్టా అండి ఈ విధంగా వచ్చేసింది. ఇదైతే మార్క్స్ ఈ విధంగా. సో కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సైజ్ అయితే 24 అని ఉందండి, బట్ మీకు ఇది ఎగ్జాక్ట్లీ 6 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి. ఎందుకంటే ప్యాంట్ అయితే మీకు ఈ విధంగా 6 ఇయర్స్ పాపకి తీసుకోండి, ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఓన్లీ దీని కాస్ట్ బట్టి మీకు 600 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంకోటి ఇదైతే మీకు చాలా చాలా సూపర్ ఉందండి. ఇదిగోండి ఇదైతే మీకు హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ మీద, ఇదిగోండి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా మీకు డిజిటల్ ప్రింట్ అనేది వచ్చేసింది. ఇలా బూటీస్ కూడా వచ్చేసింది. మీకు మంచి షైనబుల్ అండ్ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్ అయింది. అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. అటాచబుల్ బ్లౌజ్ అనేది వచ్చేసింది ఈ విధంగా. ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్. నెక్ దగ్గర మీకు ఈ విధంగా వర్క్ వచ్చేసింది. ఇలా ఫ్రిల్స్ లాగా ఘేరా అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ పీస్ అయితే ఉంది. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు 799 అండి.
799, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇక్కడ ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది బార్డర్కి. చాలా సూపర్ ఉందండి. జస్ట్ 800, 799 అంటే 800 అండి. మీకు ఇది 800 పడుతుంది. చాలా సూపర్ ఉందండి పీస్ అయితే, ఎక్సలెంట్ పీసు, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. సైజ్ అయితే మీకు మెన్షన్ చేస్తాను, 34 అంటే 10 ఇయర్స్ పాపకి అండి. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. 800 అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి ఈ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా మీకు చాలా సూపర్ ఉందండి పీస్ అయితే. సైజ్ అయితే 28 అంటే మీకు 7 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి. ఇది అయితే మీకు దీని మీదకి ప్యాంట్ అయితే ఇదే విధంగా వచ్చేసింది. సన్నగా ఉన్న పాప 7 ఇయర్స్కి అయితే తీసుకోండి, లేదంటే 6 ఇయర్స్కి తీసుకోండి. 6 to 7 ఆ ఏజ్ వాళ్ళకి అయితే తీసుకోండి. చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 499 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద ఫ్రాక్స్ అండి. చాలా సూపర్ ఉన్న ఫ్రాక్స్ అయితే ఇదిగోండి. వైట్ బేస్ మీద మీకు మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చేస్తుంది. అన్నీ ఇక్కడ బేస్ టాప్ మాత్రం మీకు వైట్లోనే వచ్చేస్తుంది. ఇక్కడ బేస్ అనేది కలర్ చేంజ్, ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది, డిజైనర్ ప్రింట్స్. ఈ విధంగా మీకు బెలూన్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది, బుట్టబొమ్మ హ్యాండ్స్. అండ్ ఈ దగ్గర మీకు నెక్ దగ్గర ఈ విధంగా వచ్చేసింది ఫ్రాక్ అండి. చాలా క్యూట్ అండ్ సూపర్ ఉందండి. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందండి. చాలా సూపర్ అండ్ వెరీ సాఫ్ట్ ఉందండి. షైనబుల్ కూడా ఉంది. సైజ్ అయితే మీకు ఫ్రాక్ది 5 ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుందండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇందులోనే మీకు నెక్స్ట్ గ్రీన్ కలర్ ఉందండి. గ్రీన్ కలర్ కూడా సేమ్ ఇందులోనే మీకు బాటిల్ గ్రీన్ 6 ఇయర్స్ పాపకి అండి. ఇంకో పీస్ అయితే మీకు 4 ఇయర్స్కి అండి. ఒకటి 6 ఇయర్స్కి, ఒకటి 4 ఇయర్స్కి, 2 పీసెస్ అయితే ఉన్నాయండి సేమ్ ఇందులోనే. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 499 అండి. చాలా సూపర్ ఉన్నాయండి ఫ్రాక్స్ అయితే, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ ఇదైతే మీకు ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్ లాగా కిడ్స్కి ఈ విధంగా టోటల్లీ సీక్వెన్స్ అయితే వచ్చేసిందండి. వర్క్ కూడా మీకు ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది మీకు. చాలా సూపర్. సైజ్ అయితే 24 అంటే 5 ఇయర్స్ పాపకి అండి. హ్యాండ్స్ అయితే మీకు ఇలా కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసింది. మీకు టోటల్ బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసిందండి. చాలా సూపర్ ఉందండి, ఓకే. ఇలా ఫ్రిల్స్ కూడా మీకు ఇలా లేయర్స్ లాగా అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉంది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 550 అండి, 499 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 499 అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ అయితే 24 అండి ఇది, ఓకేనా. 499 కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి.
నెక్స్ట్ అయితే మీకు ఇది కూడా మీకు జిమ్మిచ్చు ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అండి. మంచి షైనబుల్ అయితే వచ్చేసింది. ఫ్రాక్ అనేది చాలా సూపర్ ఉంది. సైజ్ అయితే మీకు ఇది 5 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్, ఓకేనా? 5 ఇయర్స్ పాపకి లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది. లేదు 6 ఇయర్స్ పాపకి తీసుకుంటుంది మోకాళ్ళ కింద దాకా అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. నెక్స్ట్ అయితే మీకు ఇది 4 ఇయర్స్కి అండి. ఇంకోటి ఈ కలర్ కాంబినేషన్లో 4 ఇయర్స్ చాలా సూపర్ ఉందండి. ఫ్రాక్స్ అయితే మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి ఈ టైప్లో ఇంకోటి మెరూన్ రెడ్ కలర్ అయితే వచ్చేసింది. సైజ్ అయితే మీకు ఇది కూడా మీకు 6 ఇయర్స్ పాపకి అండి ఫ్రాక్. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఫ్రాక్ అనేది లాంగ్ ఫ్రాక్ లాగా కాదండి ఫ్రాక్ ఇది. లేదు మన పిల్లలకి లాంగ్ ఫ్రాక్ లాగా కావాలంటే 5 ఇయర్స్ ఉన్న వాళ్ళు తీసుకోండి ఇది. అండ్ ఇది కూడా మీకు మంచి డిజైనర్ పీస్, మంచి ఇది బ్రాండెడ్ ఐటమ్ అండి. సో ఈ ప్యాటర్న్స్ అనేది మీకు చూపిస్తాను. ఇదైతే మీకు పిల్లలకి ఎస్ కాదండి, ఎక్సెల్లో అయితే అవైలబుల్ ఉంది. ఇదైతే ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. ఇలా మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇది అయితే మీకు క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. ఈ విధంగా మీకు సిసింద్రి డ్రెస్ మోడల్ అయితే జస్ట్ 250 అండి. ఇది 1 ఇయర్ బేబీకి అయితే ఈ ఒక ప్యాటర్న్ ఉంది. అండ్ ఇందులోనే ఇంకో ప్యాటర్న్ ఉంది. జస్ట్ 250 అండి. మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్ అనేది. సో మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా ఆసమ్ ఉంది. ఇదిగోండి ఇంకోటి అయితే ఈ ప్యాటర్న్, ఈ కలర్ కాంబినేషన్, ఓకేనా? జస్ట్ 250 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంకో ప్యాటర్న్ చూపిస్తాను. ఇవన్నీ 1 ఇయర్ గర్ల్స్కి అండి. ఇది ఎక్సెల్ సైజ్లో ఉందండి. ఇదిగోండి ఇది అయితే మీకు బాయ్స్కి అయితే యూస్ చేయొచ్చండి. ఇది అయితే మీకు ఇదిగోండి ఈ ప్యాట్ ఈ టైప్లో ఇది కూడా మీకు 1 ఇయర్ బాయ్కి హ్యాపీగా సెట్ అవుతుందండి. జస్ట్ 250 అండి ఇది. ఇవి బయట మీరు తీసుకోవాలంటే హెవీ కాస్ట్ పడతాయండి. 50% డిస్కౌంట్లో ఇది. నెక్స్ట్ ఇది కూడా మీకు బాయ్కి అయితే వచ్చేస్తుందండి. ఇదైతే మీకు 1 మంత్ ఎస్ సైజ్ అంటే 1 మంత్ బాయ్కి ఆ విధంగా వచ్చేస్తుంది. 1 to 2-3 months దాకా అయితే హ్యాపీగా వేర్ చేయొచ్చండి. ఇదిగోండి ఈ టైప్లో జస్ట్ 250 అండి. ఇంతకుముందు ఓపెన్ చేశాను కదా, సేమ్ ఇంకో పీస్ అండి ఇది. అండ్ నెక్స్ట్ ఇది ఇంకో మోడల్. ఇదిగోండి ఈ టైప్లో కూడా అవైలబుల్. జస్ట్ 250 అండి. క్వాలిటీ అయితే ఆసమ్ అండి. ఇంకో ప్యాటర్న్ ఉంది.
ఇది హ్యాపీగా మీకు 1 ఇయర్ దాకా అయినా వేర్ చేయొచ్చండి. క్వాలిటీ అయితే ఆసమ్ అండి, నిజంగా ఆసమ్ ఉంది ఇదైతే. ఇదిగోండి, ఇదైతే 2 ఇయర్స్ దాకా అయితే హ్యాపీగా క్యారీ చేయొచ్చు. 1.5 ఇయర్ దాకా కూడా క్యారీ చేయొచ్చు. ఇది సైజ్ అయితే మీకు ఎక్సెల్ సైజ్ ఉందండి. ఓకేనా? ఇది జస్ట్ 250 అండి. ఇందులోనే మీకు సేమ్ ఇంకో ప్యాటర్న్ ఇది. ఈ ప్యాటర్న్ కూడా చూపించాను, ఈ ప్యాటర్న్ కూడా చూపించాను. ఇందులో రిపీట్ రిపీట్ ఉన్నాయని, బట్ నేను మోడల్కి ఒకటి చూపిస్తున్నాను. సో మీకు ఏది కావాలో అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇంకోటి ఈ ప్యాటర్న్ ఉంది, ఇదిగోండి. సో ఇలా ఇదైతే 5 మంత్స్ దాకా, న్యూ బార్న్స్ నుంచి 5 మంత్స్ దాకా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇది జస్ట్ ఈ కిడ్స్వి అయితే మీకు గర్ల్స్ది ఉన్నాయి, బాయ్స్ది కూడా ఉన్నాయి. ఇందులో మీకు జస్ట్ 250 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంకోటి ఇదైతే డబల్ షేడ్లో మీకు మంచి జిమ్మిచు ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందండి. ఇలా టోటల్లీ సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా సిరోస్కి వర్క్ అండ్ ఈ విధంగా ఫ్యాబ్రిక్ అయినా అండ్ వర్క్ కూడా మీకు మంచి వైట్ కలర్లో వర్క్ అనేది వచ్చి, వర్క్ కూడా మీకు వైట్ కలర్లో వచ్చిందండి. చాలా సూపర్ ఉందండి ఫ్రాక్ అనేది. హ్యాండ్స్ కూడా మీకు ఇదే విధంగా వచ్చేసింది. ఓకేనా? సైజ్ అయితే మీకు 6 ఇయర్స్ పాపకి అయితే వచ్చేస్తుందండి. ఇలా బ్యాక్ సైడ్ కూడా మీకు సిరోస్కి స్టోన్స్ అనేది వచ్చేసింది. డిజిటల్ ఫ్యాబ్రిక్ మీద జిమ్మిచు ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందండి. చాలా సూపర్. జస్ట్ 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇది కూడా మీకు బటర్ఫ్లై హ్యాండ్స్లో ఈ విధంగా అయితే అవైలబుల్ ఉందండి. ఇదంతా మీకు రియల్ మిర్రర్ వర్క్స్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ పల్స్ మీరు బ్లాక్ అని అనుకుంటారు, బట్ బ్లాక్ కాదండి. ఇది కలర్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంది. సో ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి, లేదంటే లీవ్ it అండి. ఇది నేను క్లియర్గా మెన్షన్ చేసిస్తున్నాను. సైజ్ అయితే మీకు 24 అంటే 5 ఇయర్స్ పాపకి అని ఉంది. బట్ 5 ఇయర్స్ పాపకి చాలా లెంత్ అవుతుంది. 5 to 6, 5.5 years పిల్లల వాళ్ళు అయితే తీసుకుని హైట్ ఉన్న పిల్లలకి. ఓకేనా? 6 ఇయర్స్ దాకా అయితే హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఈ విధంగా చాలా సూపర్ ఉన్నాయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 599 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఇదైతే మీకు ఫుల్ ఆఫ్ ఫ్రిల్స్ ఘేరా అయితే వచ్చేసిందండి. ఫ్రాక్ మంచి రెడ్ కలర్ అండి. ఇలా ఫ్రిల్స్ లాగా అయితే ఫుల్ ఆఫ్ ఘేరా అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి ఈ ప్యాటర్న్ మీకు ఇక్కడ చికెన్ కర్రీ వర్క్ లాగా వచ్చిందండి. చాలా సూపర్ ఉంది ఫ్రాక్ అయితే. ఇది 24 సైజ్ అనేది, బట్ మీకు 5 to 6 అంటే 5 ఇయర్స్ పాపకి అయితే తీసుకోండి. ఇది లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది. లేదు 6 ఇయర్స్ పాపకి అంటే మోకాళ్ళ దాకా అయితే వచ్చేస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు 500 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
ఇదైతే మీకు 1 ఇయర్ దాకా అయితే 1 to 2 years దాకా క్యారీ చేయొచ్చు అండి. ఇదైతే మీకు నేను మేబీ ఇది 1 ఇయర్ కింద తీసుకోండి. ఇది ఈ విధంగా చిన్న ఇలా మీకు దీనికి ఇలా పాకెట్ లాగా కూడా వచ్చింది అటాచ్ చేయి. ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్ ఉంది. అండ్ ఇదిగోండి ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది, చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 400 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదైతే టోటల్లీ వెల్వెట్ ఫ్రాక్ అండి. ఇదిగోండి ఈ టైప్లో మీకు వెల్వెట్ ఫ్రాక్ అనేది అవైలబుల్ ఉంది. ఇక్కడ మీకు బాడీ పార్ట్కి అయితే టోటల్లీ సీక్వెన్స్ అయితే వచ్చేసింది. అండ్ మీకు ఇక్కడ కోట్ కూడా అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా ప్యాటర్న్ అనేది ఉంటుంది. సైజ్ అయితే మీకు 24 అంటే 6 ఇయర్స్ పాపకి తీసుకోండి, ఇది చాలా సూపర్ ఉంటుంది. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది కూడా క్రాప్ టాప్ అండి. డిఫరెంట్ మోడల్ అయితే వచ్చేసింది. Bandhani design, pink with yellow కాంబినేషన్లో బాందిని అనేది వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. అండ్ ఇక్కడ టజల్స్ కూడా అవైలబుల్ ఉంది. దీనికి మీకు బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇలా ఈ ప్యాటర్న్లో బ్లౌజ్ అనేది వచ్చేసింది. ఇక్కడ మీకు బ్లౌజ్కి కూడా ఇక్కడ వర్క్ అండి, చాలా సూపర్ నీట్ ఫినిషింగ్ వర్క్ ఉంది. ఇలా టజల్స్ కూడా వచ్చేసాయి. చాలా యూనిక్ డిజైన్ అండి. 34 సైజ్ అండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. క్రాప్ టాప్ ఇది బ్యూటిఫుల్ పీసు. ఓన్లీ దీనికి కాస్ట్ ఇప్పటికి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ 600 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 34 సైజు. ఇది ఇంతకుముందు వీడియోలో చూపించానండి మార్నింగ్ టైము. ఇప్పుడు ఇంకో వీడియోలో సేమ్ పీస్ చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ టైప్లో క్రాప్ టాప్ ఇంతకుముందు చూపించినది మళ్ళీ చూపిస్తున్నాను ఇది, ఓకేనా? ఇదిగోండి ఈ టైప్లో జస్ట్ దీనికోసం అప్పటికి మీకు 650 అండి. 28 సైజు. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ అయితే మీకు ఈ ప్యాటర్న్ అండి, చాలా సూపర్ ఉందండి. ఇలా ఇలా ఫ్రిల్స్ లాగా మీకు ఈ విధంగా రైన్బో డిజైన్లో అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా మీకు దుపట్టాకి కూడా ఇలా టజల్స్ కూడా వచ్చేస్తాయండి. ఈ విధంగా టజల్స్. అండ్ ఇక్కడ లెహంగాకి కూడా మీకు ఇదే విధంగా థ్రెడ్స్ ఈ విధంగా బ్యాక్ అండ్ ఫ్రంట్ టోటల్ ఇదే విధంగా. బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా మంచి బర్త్డేస్కి అయితే ఎక్సలెంట్ పీస్ అండి ఇది, ఓకేనా? సైజ్ అయితే 28 అండి. 7 ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుంది. ఈ విధంగా చాలా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓన్లీ దీనికోసం మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 600 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
ఇదిగోండి, ఇదైతే మీకు చాలా సూపర్ ఉందండి. ఈ విధంగా మీకు ఇది ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఇలా క్రషింగ్ టైప్లో మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్, జార్జెట్ అంటే జార్జెట్ కాదు, షైనబుల్ జార్జెట్ ఉంటుంది ఆ విధంగా. దీని మీదకి దుపట్టా కూడా అవైలబుల్ ఉందండి ఈ విధంగా. అండ్ దీనికి మీకు బ్లౌజ్ అయితే మీకు హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా యూనిక్ డిజైన్ అండి, చాలా సూపర్ ఉంది పీస్. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్, మీకు ఫినిషింగ్ కూడా చాలా నీట్ ఉందండి. ఎక్సలెంట్ పీసు, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉంది. సైజ్ అయితే 26 అంటే 6 ఇయర్స్ పాపకి అయితే దీని క్యాట్లాగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా సూపర్ ఉందండి పీస్ అయితే. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 650 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా ఆసంగా ఉన్నాయి. ఇవి నిన్న చూపించాను కదా ఫ్రెండ్స్. ఇందులో ఏమంటే 6 ఇయర్స్ పాపకి నిన్న చూపించాను, పెద్ద సైజ్ కూడా చూపించాను. ఇప్పుడు దీంట్లోనే మీకు 5 ఇయర్స్కి ఉందండి, 24 సైజ్ ఉంది. సో కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయచ్చు. ఇదిగోండి ఈ విధంగా ఇందులోనే మీకు 5 ఇయర్స్ పాపకు కూడా అవైలబుల్ ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 650 అండి. ఇదైతే మీకు మంచి డిజిటల్ ప్రింట్ మీద ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి షైనబుల్ ఉందండి. ఇక్కడ మీకు ఈ విధంగా లేస్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ప్యాటర్న్ అయితే మీకు ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉంది పీస్ అయితే. అండ్ ఇదైతే మీకు లెగ్గిన్ అండి ఈ విధంగా. ఓకేనా, కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సైజ్ అయితే మీకు 24 అంటే 6 ఇయర్స్ పాపకే తీసుకోండి ఫ్రెండ్. చాలా సూపర్ ఉంటుంది పీస్ అనేది. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఎక్సలెంట్ పీస్ అండి, 500 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నేను మ్యాక్సిమం ట్రై చేస్తానండి, 2-2 వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనా. ఇది కూడా నెక్స్ట్ అయితే మీకు ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది. అండ్ దీని మీదకి బ్లౌజ్ అనేది క్రాప్ టాప్ ఈ విధంగా 24 సైజ్ అండి. ఇది అయితే మీకు అంటే 6 ఇయర్స్ పాపకి సెట్ అవుతుందండి ఇది. ఎందుకంటే లెహంగా అనేది లెంత్ ఉంది కదా, క్రాప్ టాప్. ఎందుకంటే బ్లౌజ్ కూడా మీకు హెవీ వర్క్ అనేది వచ్చేసింది, కడ్దానా వర్క్ విత్ జర్దోసి వర్క్ అండి. 24 సైజ్ 6 ఇయర్స్కి తీసుకోండి. ఇది చాలా సూపర్ ఉంది. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 5 to 6 ఆ ఏజ్ వల్ల తీసుకోండి. ఇది ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 650 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. ఈచ్ అండ్ ఎవ్రీ పీసెస్ కూడా మీకు.
ఇంతకుముందు చూపించాను కదండి నేను. ఇది సైజ్ అనేది ఇంకో డిఫరెంట్ సైజ్ అండి. 28 అని ఉంది, బట్ 8 ఇయర్స్ పాపకి తీసుకోండి. ఇది ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి జస్ట్ 600 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంది. చున్నీ మార్క్స్ రెండు అవైలబుల్. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్. ఇందులో 6 ఇయర్స్కి చూపించాను, 8 ఇయర్స్కి 2 సైజెస్ ఉన్నాయండి. మళ్ళీ ఇంకో సైజ్ కూడా అవైలబుల్ ఉంది. ఇంతకుముందు చూపించిన మోడలే. 20 అని ఉంది. ఇది 5 ఇయర్స్కి వచ్చేస్తుందండి. 20 అంటే 5 ఇయర్స్కి తీసుకోండి ఇది అయితే మీకు. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్ ఉన్నాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా యూనిక్గా ఉంది. డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి, ఇదైతే మీకు ఈ విధంగా టోటలీ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఈ విధంగా మీకు చాలా సూపర్ ఉందండి పీస్ అయితే. ఓకేనా? ఇలా అండ్ మీకు ఈ విధంగా బ్లౌజ్ అనేది మీకు ఫుల్ ఆఫ్ సీక్వెన్స్ వర్క్తో అయితే వచ్చేస్తుందండి ఇదే విధంగా. అండ్ హ్యాండ్స్ కూడా మీకు ఈ విధంగా చాలా సూపర్ అండి. పీసెస్ అయితే మిస్ చేసుకోవద్దండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా అంటే చాలా ఎక్సలెంట్ 600 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ అయితే 26 అంటే 6 ఇయర్స్ పాపకి అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదైతే మీకు టోటల్లీ సీక్వెన్స్ అండి. టోటలీ చికెన్ కారీ వర్క్తో లెహంగా అండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ చికెన్ Carey వర్క్తో లెహంగా అండి. ఇది క్రాప్ టాప్. దీని మీదకి వైట్ దుపట్టా అనేది వచ్చేస్తుంది. అండ్ దీని మీదకి మీకు హెవీ వర్క్ కూడా చికెన్ కారీ బ్లౌజ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా గ్రేష్ కలర్లో సైజ్ అయితే 32 అని ఉంది. అంటే మీకు 9 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. 9 to 10 ఆ ఏజ్ వాళ్ళకన్నా తీసుకోండి. చాలా సూపర్ ఉంది, ఎక్సలెంట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 650 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. టోటల్లీ చికెన్ కారీ వర్క్ అయితే వచ్చేస్తుందండి. Chicken Carey work. Next pattern అయితే ఇది వెస్ట్రన్ వేర్లో అండి. ఇదిగోండి, దీని మీదకి ప్యాంట్ అనేది ఇలా ప్లాజో ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. మంచి వెస్ట్రన్ వేర్ అండి. అండ్ దీని మీదకి మీకు టాప్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. సైజ్ అయితే మీకు 10 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 500 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
నెక్స్ట్ అయితే మీకు ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. చాలా సూపర్ ఉంది కలర్ అయితే. ఈ విధంగా సైజ్ అయితే 28 అండి. అంటే మీకు 28 అంటే 7 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి. జస్ట్ 600 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంతకుముందు చూపించాను కదండి ఫ్రాక్ అయితే 800లో ఇంకో పీస్ కూడా అవైలబుల్ ఉందండి 800లో. చాలా యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయండి. ఎక్సలెంట్ పీసు. ఇదిగోండి ఈ విధంగా వర్క్ కూడా వస్తుంది. సైజ్ అయితే మీకు 24 అంటే 6 ఇయర్స్ పాపకి తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్ ఉన్నాయండి. ఎక్సలెంట్. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. 6 ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుంది. ఇంతకుముందు చూపించాను కదండి, ఇప్పుడు సైజ్ అనేది చెప్పేస్తాను. 30 సైజ్ అండి. 8 ఇయర్స్ పాపకు కూడా ఇంకో పీస్ అవైలబుల్ ఉందండి. ఇంతకుముందు చూపించిన పీసెస్ సేమ్ ఓపెన్ చేసాం కదా, అందులోనే 30 సైజ్ కూడా అవైలబుల్. ఆపించలేట. ఇదైతే మీకు పట్టు ఫ్యాబ్రిక్ మీద అండి. పట్టు ఫ్యాబ్రిక్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉందండి. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ మీకు బ్లౌజ్ కూడా అటాచబుల్. ఈ విధంగా లేయర్స్ లాగా అయితే వచ్చేసింది పట్టుది. ఈ విధంగా బ్లౌజ్కి వర్క్ కూడా మీకు ఇదే విధంగా వచ్చేసింది. బుట్టబొమ్మ హ్యాండ్స్ అయితే వచ్చేసి చాలా సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే మీకు ఎక్సలెంట్. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇదే విధంగా వచ్చేస్తుందండి. ఈ విధంగా బార్డర్. ఫ్రంట్ సైడ్ అయితే మీకు ఇలా బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ వచ్చేప్పటికి మీకు 34 అండి. 10 ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుంది. ఇందులో మీకు ఎలాంటి పీకాక్స్ కానీ ఏం లేవండి. సో హ్యాపీగా ఎవరైనా వేర్ చేయొచ్చండి ఇది. ఓకేనా? ఇదైతే మీకు మంచి క్రషింగ్ టైప్లో డువల్ షేడ్ అండి. కలర్ అయితే చాలా ఆసమ్ ఉందండి. మంచి యూనిక్ పీస్. ఇదిగోండి ఈ విధంగా బెల్ట్, ఈ విధంగా మీకు కడ్దానా వర్క్ అయితే వచ్చేస్తుందండి టోటల్లీ. అండ్ ఇక్కడ మీకు ఇదిగోండి ఈ టైప్లో మీకు బెల్ట్ కూడా ఇదే విధంగా వచ్చేసింది. మీకు బెల్ట్కి కూడా కడ్దానా వర్క్ అనేది వచ్చేసింది. సో చాలా సూపర్ అండ్ యూనిక్ డిజైన్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సైజ్ వచ్చేప్పటికి మీకు 26 అంటే 6 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 650 అండి.
699 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 699 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. జార్జెట్ బేస్లో వస్తుంది వర్క్ అనేది. ఇది కూడా మీకు మంచి వెస్ట్రన్ వేర్ అండి. సో ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? జస్ట్ 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో వేరే కలర్ కూడా చూపించాను. 34 సైజ్ అండి ఇది. ఇది నిన్న చూపించిన మోడల్కి చాలామంది అడిగారండి. జార్జెట్ బేస్లో క్రషింగ్ టైప్లో ఈ విధంగా వచ్చేసింది. అండ్ దీనికి బ్లౌజ్కి అనేది మీకు ఇలా ఫుల్ వర్క్ అండి. వర్క్ అనేది ఫుల్ ఆఫ్ వర్క్ అనేది వచ్చేసింది. ఇలా కోట్ అనేది ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చేసిందండి. బ్లౌజ్ ఇక్కడ కోట్కి కూడా ఫుల్ ఆఫ్ వర్క్ ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉంది. సైజ్ అయితే 24 అంటే 6 ఇయర్స్ పాపకి తీసుకోండి. ఎక్సలెంట్ పీస్ అయితే ఉన్నాయి. ఇలా బ్యాక్ కూడా మీకు ఇదే విధంగా, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే జస్ట్ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అండి. 5 to 6 మధ్యలో ఉన్న వాళ్ళు తీసుకోండి. సన్నగా ఉన్న పాపకైతే బాగా సెట్ అవుతుంది. ఓన్లీ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు 600 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో అనేది టీనేజ్ వాళ్ళకి అండ్ ఇంకో బేల్ అది చూపిస్తానండి. Thank you for watching. Do follow for more videos అండి. కలెక్షన్ అనేది ఇంకా ఉంది, చూపిస్తాను. నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం వన్ డేకి 2 వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ టైంకి అందరికీ స్టాక్ అవుట్ అవుతున్నాయి. అది స్టాక్ అవుట్ అనే వెంటనే నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ అయితే చేసేస్తానండి నేను, ఓకేనా? Thank you అండి. Thank you so much. Support చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారు నన్ను, ఓకేనా? Thank you అండి. Thank you so much. Do follow for more videos.